Praveen bro.
Praveen.
Yes.
Yes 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 Praveen.
Nice name, very nice name. My mama's name was Parveen, but unfortunately he died.
ముందు బండి, ముందు బండి. అయిపోయాడు అన్న, అయిపోయాడు అయిపోయాడు. ఏ ఎనిమి ఎనిమి. ఓ అయిపోయాడు. Surprise surprise mother. మామ వీడియోని like చేసి ఛానల్ని Subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకొని నాకు కొంచెం సపోర్ట్ ఇవ్వండి మామ.
Yeah, I know you share.
थोड़ा थोड़ा आता,
Hindi రాదే, హిందీ రా
Don't worry.
थोड़ा थोड़ा।
तुमको थोड़ा थोड़ा हिंदी भी आता है?
Hindi రాదా?
బ్రో. इनको 15 लैंग्वेजेस आता है bro.
Oh my God, very nice. Appreciate you, bro.
Excellent work.
Thank you.
Oh my God, ये this voice pack is from Victor, right?
ఎవరు?
I do too much music.
Oh full lag, ఎంత lag. జాగ్రత్త చూసుకొని ఉన్నాను నాన్న.
Bro, what's your name? Number one.
My name is Praveen bro.
Praveen.
Yes.
Yes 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 Praveen.
Nice name, very nice name. My mama's name was Parveen, but unfortunately he died. Okay, so be careful, okay?
Okay. Okay,
No bro, my name is Praveen, not
Yes,
Praveen.
Parveen bro.
Praveen, mine. Yeah, bro. What? I just
Praveen Praveen.
ISTP.
pronounce it wrong. Okay, you said Praveen, I said Praveen. What's the difference?
నీకు ఎట్లా అంటాడు చెప్పుకోపో.
Acha, Randi means I. Randi means come.
Yes bro, yes yes yes.
Ah.
రెడీనా?
రానా దూకన్నా.
Okay.
If I say my relative,
ఉర్రే నేడేస్తాను నేడేస్తాను కొట్టండి. ఓ నేడేసేసాడు. అయిపోయాను బా, మిగిలాం. ఫుడ్ స్టెప్స్ కూడా వినిపించా. అబ్బా
అరే
bro, be careful bro. Coming bro, coming.
हाँ, वो ओपन से आया, वो ओपन से आया, देखो देखो.
Don't go there bro. I told no bro.
मेरे को उठा रहा है, बचाओ बचाओ।
పోతున్నాడా?
Awesome.
బా బాటగా లూడు భలే ఇస్తాడు అన్న ఏమన్నా కానీ.
Kill this motherfucker, please. Number 3, kill him.
చూడ గన్ ఇచ్చాడు. పండి ముందు బండి, ముందు బండి. అయిపోయాడు అన్న, అయిపోయాడు అయిపోయాడు. ఇంకా ఉండి ఉంటారు చూసుకోండి. ఇదో ఇక్కడ ఉన్నారు. ఏయ్ ఇప్పుడే వెనకాల అన్న, వెనకాల ఉన్నారు అన్న, వెనకాల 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 అన్న, నీ వెనకాల అన్న చూసుకోండి అన్న కొంచెం అన్న. ఇదో డోర్ దగ్గర ఉన్నాడు చూడు, కొట్టండి అన్న. ఎంతసేపు అన్న, రండి అట్ట.
అంతమంది కడ ఏరిండ్రోడ.
నేను కాదన్నా పెట్టుకోవాల్సింది పేరా, ఓడి పెట్టుకోవాలన్నా పేరా. ఏ ఎనిమి ఎనిమి. ఓ అయిపోయాడు అయిపోయాడు. ఫుల్ చేస్తున్నా.
ఎట్నా ఉన్నాం కాబట్టి సరిపోయారా చేట.
ఏమవుద్దే, చచ్చిపోతాడు అంతే కదా. జాగ్రత్తగా ఉండండి అన్న, వస్తున్నాను వెనకాలనే ఉన్నా, వస్తున్నాను. రే అశోక్ చూసుకోవాలి కదరా అన్న.
ఒరే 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 ఒరే
ఏందన్నా ఒక్కడిని ఎయ్ ఎయ్ ఒక్కడిని కూడా కొట్టలేకపోయేది ఏందన్నా
పైకి వెళ్ళిపో అన్న ప్రసాద్ అన్న, పైకి వెళ్ళిపో.
ఒరే, అయిపోయినా అయిపోయినా రే, అయిపోయినా అయిపోయినా.
అన్న చూసుకోలేదన్నా హెల్త్. అచ్చా ఓరే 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 ఏందిరా మీరా? చూడన్నా ఎటు చూడు,
అబ్బా ఏంద్రు, తలకాయ పెట్టు బ్రో. పైకి పో పైకి పో పైకి పో, చెప్తాడు వద్దు.
పోతా ఉండు పోతా ఉండు. సర్ప్రైజ్ సర్ప్రైజ్ మదర్
పైకి పోయి కొట్టు కొట్టు ఇంకా వద్దు, పైన ఇంకా పైకి పో, ఇంకా పైకి పో.
ఫుల్ లేగన్నా. అబ్బా ఏం అర్థం కాలే అసలుకి.
అయ్యా ఫుల్ స్క్వాడ్ వచ్చేసింది.
మళ్ళీ లేగు స్క్వాడ్ వచ్చిందన్న, అయిపోయాను ఈసారి కన్ఫర్మ్ డెడ్. వాళ్ళు వేరే టీం వీళ్ళు వేరే టీం ఉన్నట్టున్నారన్నా. రారా రారా రారా. ఒరే ఒరే ఏంది అంత ఫాస్ట్గా అయిపోయాడు ఉండడం మంచిది కాదట. ఓరే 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 కింద ఒరే కొట్టాను కదరా, ఏమైందిరా?
ఎవరా?